నాలుగున్నర సంవత్సరాలుగా జనాల్లోకి బయటకు రావాలంటే కనుక బారికేడ్లు పరదాలు మరో పక్కన నా ప్రాణానికి ప్రమాదం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రాణానికి ప్రమాదం ఉంది ఆయన బయటకు వస్తే అటాకులు జరిగే అవకాశం ఉంది ఆయనకి ఇంకా సెక్యూరిటీ పెంచాలి అని చెప్పి డీజీపీ గారు మాట్లాడిన సందర్భం మరి ఈ రోజు చూస్తే కనుక రేపు ఇరవై ఏడో తారీఖు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం నా బూత్ సిద్ధం అంటూ జనాల్లోకి బస్సు యాత్రకు రాబోతున్నారు దీన్ని అసలు ఏ విధంగా చూడవచ్చుంటారు మేడం సరే ఆ బస్ కూడా బుల్లెట్ ప్రూఫ్ బస్ అయి ఉంటుంది నాకు తెలిసి బస్సులో కూర్చొని ఇలా చెయ్యి ఊపుతుంటున్నాడు బస్కి కొంచెం దూరంలో అంతా బార్కెట్లు కట్టేస్తారు అంటే మా రోడ్లు పగలు కొట్టేసి పెద్ద ప్రత్యేకమైనటువంటి హోల్స్ వేసేసి ఐరన్ స్టాండ్లు పెట్టేస్తారు అసలు నేను స్వయంగా చూసినానండి మా గుంటూరు పరిసర ప్రాంతాల్లో లయోలో కాలేజ్లో ఆడుదాం ఆంధ్ర ఆడుకుంటాను ఆంధ్ర అని అన్నట్టుగా ఆడుదాం ఆంధ్ర కాన్సెప్ట్కి వస్తే బయట మెయిన్ రోడ్ అంతా పరదాలు కట్టేసి పోలీసులు ఉన్నారండి ఇటు నుంచి వస్తారా అటు నుంచి వస్తారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే పైనుంచి వస్తారని రండి పై నుంచి వచ్చేటప్పుడు కింద పరదాలు ఎందుకు పెట్టారు మీరందరైతే ఎందుకు రోడ్ల మీద నుంచి ఉన్నారు అంటే ఆకాశంలో వెళ్ళి అంటే విమానంలో వెళ్ళి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి కింద నుంచి సెల్యూట్ చెప్తున్న బ్లేడ్ బాబ్జీ పోలీసులు అంతేనండి బ్లేడ్ బాబ్జీ సినిమా ఎందుకు తీశారని మన వాళ్ళని చూసే తీసుకుంటారు బహుశా లేకపోతే వాళ్ళని చూసి వీళ్ళు నటిస్తున్నారా తెలియట్లేదండి ఎనీవే ఇప్పుడు ముందుకు వస్తున్నాడు మీ బిడ్డ మీ బిడ్డ అంటే పాపం రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాదు విజయమ్మ బిడ్డ కాదని కాదండి ఇప్పుడు దానికి వాళ్ళిద్దరిని వాడుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారిని ఆయన కంటే ఎక్కువగా పాప శర్మిలం వాడేస్తుంది రాజశేఖర రెడ్డి గారి కూతురిని అంటూ పాపం ఆయన వాడుకోవడానికి ఏమీ లేదు ఇప్పుడు చూస్తే విజయమ్మను చూస్తే గతంలో తరిమేశాడు రాజీనామా అంటే ఇచ్చి పంపించేశాడు మరి ఇప్పుడు ఆవిడ పేరు వాడడానికి లేదు ఇప్పుడు ఎవరి బిడ్డనంటే ఓట్లు వేయాల్సింది మనమే కదా వెర్రిబాగులో సో మన బిడ్డ అంట మరి ఎట్లానో ఎలా సంభవించిందో ఆ విపత్కర పరిణామాలు మనకు తెలియదు కానీ మన బిడ్డ ముందుకు వస్తున్నాడు పరదాలు కట్టుకొని పైన కూడా టెంటైర్ రూఫ్ వేసుకుంటాడేమోనండి నాకు తెలిసి వీటన్నిటికి పెట్టుకుని బయటకు వస్తా గతంలో లండన్ టూర్ వెళ్ళి వచ్చిన తర్వాత నా కుటుంబంలో ఆడబిడ్డలకి లండన్లో కూడా సెక్యూరిటీ ఇవ్వండి అని అడిగాడు లండన్లో ఈ పిల్లలు ఏం చేసేస్తున్నారు డ్రగ్ మాఫియాలు ఏం చేయరు కదా వీళ్ళకి ఎందుకు సెక్యూరిటీ అనుకున్నామండి నిన్న డ్రగ్స్ కేసు దొరికితే అక్కడ లండన్లో ఎంక్వైరీ చేస్తే ఒకళ్ళ పిల్లల్ని కూడా పిల్లల్ని కూడా ఒకళ్ళ కస్టడీలోకి తీసుకుంటారేమోనంటూ ముందుగానే సెక్యూరిటీ అడుగుతున్నాడు ఆయన సెక్యూరిటీ ఆయన పిల్లలకి సెక్యూరిటీ ఆయన సిబిఐ కేసులకి తెలంగాణకి వెళ్ళడానికి ఫ్లైట్ ఛార్జీలు ఆయన లండన్కి వెళ్ళడానికి ఫ్లైట్ ఛార్జీలు ఇవన్నీ మనకొచ్చానండి మన ఖజానాలో డబ్బే గండి పెట్టేస్తున్నాడు సో ఇవంతా ఒకేత్త అండి ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నాడు ఏం చెప్తాడు ఏం చెప్పాడు ఏం చేశాడు మాట తప్పను మడన్ తిప్పను సిపిఎస్ విధానాన్ని ఏం చేశాడు మాట తప్పను మడన్ తిప్పను ముప్పై మూడు వేల ఎకరాల భూమి కాదు ఇంకా కావాలి అమరావతి గొప్ప కడతాను ఇలా కాదు నేను ఇంకా తొందరగా కడతాను అన్నాడు ఏం చేశాడు పోలవరం పూర్తి చేస్తాను కౌంట్ డౌన్ అని సవాలు విస్తరినటువంటి ఆయన ఎవరు పాప అనిల్ కుమార్ యాదవ్ అన్న ఏం చేసినాడు ఆయన్ని తర్వాత రాంబాబాన్ని ఏం చేసినాడు మాట తప్పను మడని తిప్పను మీ అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తానన్నాడు జనవరి కల్లా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను అన్నాడు ఏం చేసినాడు అంగన్వాడీ ఆడబిడ్డల్ని ఏం చేసినాడు దళితుల ఆడబిడ్డలను ఏం చేసినాడు రాష్ట్రానికి ఏమి ఇచ్చాడు ఇవన్నీ కూడా ఇప్పుడు పైన బస్ పైన ఎక్కినప్పుడు మా మీకు ఇలా ఇస్తున్నాం అది ఇస్తాం ఇది ఇస్తాం అంటే ఇచ్చిన వాటి సంగతి చెప్పవయ్యా బాబు ముందు ఇచ్చిన వాటి మహామీలకు చెప్పు ఈరోజు స్కూల్ టీచర్లే ప్రధాన పాత్ర పోషిస్తున్నారు బూత్ లెవెల్లో నా బూత్తో ముందుకు వస్తున్నా నా బస్సుతో ముందుకు వస్తున్నా నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఈ నాలుగున్నరేళ్ళు ఈ ఐదేళ్ళు రాష్ట్రంలో పరిపాలన మళ్ళీ మేము చచ్చే చివరి వరకు చరిత్రలో చెప్పుకోవాల్సినటువంటిది హిట్లర్ని చెప్పుకోవట్లా చెప్పుకుంటున్నాం కదా అలాగే చెప్పుకుంటారు అంత అరాచకమా బస్సు హార్న్ కొడితే డ్రైవర్ని కొట్టేస్తారా ఎల్లో కలర్ చొక్కాలు వేసుకుంటూ రోడ్డు మీద చొక్కాలు ఇప్పించి అసభ్యంగా బూతులు తిట్టి కొట్టి చంపేస్తారా అరే ఆ సభకేదో వచ్చారని గండ్రగొడలతో పొడిచేస్తారా వాటర్ అడిగారని ట్రాక్టర్తో తొక్కిచ్చేస్తారా ఒక మహిళని ఒక దళిత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసి ఆ చంపాను అయితే ఏంటంట అంటారా డాక్టర్ని సుధాకర్ని పిచ్చివాణి చేసేసి ఆ అయితే ఏంటంటే అంటారా అంటే ఓట్లేసినందుకు రాష్ట్రానికి ఏం చేశారో బాగా బుద్ధి చెప్పారు కావాల్సిందేలే మాకు ఇది కావాల్సిందే ఇది జరగాల్సిందే తాడికొండ సీటు కూడా మిమ్మల్ని గెలిపించాను చూడండి మాకు ఇది జరగాల్సిందే మా నోట్లో మట్టి కొట్టాల్సిందే అప్పుడే కదా బాగా బుద్ధి వచ్చి రెండోసారి ఓటు వేసేటప్పుడు వెనక్కి ముందుకి ఆలోచించుకొని ఎక్కడ గుద్దాలో ఆలోచించి గుద్దేది రాష్ట్ర ప్రజలు బాగా బుద్ధి చెప్పారు పడలేదులేండి ఒకసారి పడితేనే కదా మాకు తెలిసేది నొప్పి రెండోసారి ఎలర్ట్గా ఉండాలి రాష్ట్రం పూర్తి రాజధాని పూర్తయ్యే వరకు కన్ను విప్పు అటు ఇటు తిప్పకుండా నవ్యాంధ్ర నిర్మాతగా ఆ వ్యక్తి ఒక పది సంవత్సరాలు ఓపిగ్గా ఆరోగ్యంగా ఉండి మా రాష్ట్ర రాజధానిని నెలకొల్పాలి ఇప్పటికే ఐదేళ్ళు అనవసరంగా మేము టైం వేస్ట్ చేసుకున్నాం కట్టడాలన్నీ బీడిపడిపోయినాయి వాటిని శుభ్రం చేయడానికి మా మూడు పంటలు పండే భూమి పిచ్చి మొక్కలు వచ్చినాయి కదా వాటిని తొలగించడానికి ఒక సంవత్సరం పట్టేస్తుందండి సో ముప్పై మూడు వేల ఎకరాలని డెవలప్ చేయగల సమర్థత గల వ్యక్తి ఇతనేనంటూ పక్క రాష్ట్రం నుంచి వచ్చి రజనీకాంత్ చెప్తే ఆయన్ని కూడా తిట్టి మీకు తెలీదా తెలంగాణలో మీకు లోటస్ పాండ్లో చాలా ఇళ్ళు బంగళాలు ఉన్నాయి కదా ఇక్కడ అందరు ఎమ్మెల్యేలకి అక్కడే ఉంది కదా మీరు ఆంధ్ర దాటి తెలంగాణలోకి వెళ్తుంటే సైబరా టవర్స్ చూస్తుంటే మా రాష్ట్రాన్ని ఇలాగ బీడుగా చూస్తుంటే మీకు ఏం అనిపించట్లేదా బాధగా లేదా అన్ని బిల్డింగ్లు చూడండి ఎంతమంది ఉద్యోగులు ఆంధ్ర రాష్ట్రం నుంచి పొట్ట చేత పట్టుకొని వెళ్తున్నారు పక్క రాష్ట్రాల నుంచి వచ్చారు వాటికన్ సిటీని మించిపోతుంది అంటూ పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుతుంటే అవన్నీ అబద్ధాలా అవి కూడా గ్రాఫిక్సా అమరావతి ఏరియాలో సెక్రటేరియట్లో దొంగ రూట్ వేసుకొస్తున్న మీకు కట్టడాలు కనపడలేదా గ్రాఫిక్సా నిజాలు తెలిసి ఒప్పుకోలేకపోవడం దౌర్భాగ్యం మేధావి మౌనంగా ఉండడం నికృష్టం ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కాపాడవలసినటువంటి పరిస్థితి కేవలం రాష్ట్ర ప్రజలదండి ఈరోజు బస్సు ఎక్కొచ్చిన ట్రైన్ ఎక్కువచ్చిన నడిచిన ముద్దులు పెట్టిన హగ్గులిచ్చిన ప్రమాణాలు మన నడినెత్తి మీద చేతేసిన వామనమూర్తిలాగా మూడో పాదంతో మనల్ని బలి చక్రవర్తి లాగా బలి తీసుకోబోతున్నాడని గమనించండి సో దయచేసి ఓట్లేసే ప్రజలు ఆలోచించండి ఆయనకే రక్షణ లేక ఇన్ని రోజులు రాక ఎలక్షన్కి ముందు వచ్చి మనకి మాయమాటలు చెప్తే అరే చాలా మంది చెప్తున్నారండి వాస్తవానికి మాకెందుకమ్మా మాకు అన్ని పథకాలు అందుతున్నాయి మేము జగనాన్నకే ఓటేస్తామని ఆ పథకాలు అందేవాళ్ళకి చెప్తున్నాం ఏ ప్రభుత్వం వచ్చినా మీకు పథకాలు ఇస్తుంది ఎవడు బాబుసొమ్మ ఇవ్వట్లా రేపు వచ్చేవాడి ప్రభుత్వంలో కూడా వాడి సొంత డబ్బు ఎవరు ఇవ్వడు ప్రభుత్వ ఖజానా నుంచే ఇస్తాడు కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వస్తే మీ కుటుంబమే కాకుండా రాష్ట్రంలో అన్ని కుటుంబాలు బాగుపడతాయి రాష్ట్రానికి రాజధాని వస్తుంది పోలవరం పూర్తవుతుంది మీ పంటలు పచ్చగా ఉంటాయి వీటన్నిటికంటే మించి పాపం పశువులు పోతుంటే కాలవ లేక నీళ్లు లేక తాగలేక ఏదైతే గడ్డి తిని ఇంటికి వచ్చి మంచినీళ్ళు తాగి సొమ్మసిల్లి పడిపోతున్న పరిస్థితుల్లో మీకే కాదు న్యాయం మీరు పశువులకి పక్షులకి ఈరోజు పంటలకి రాష్ట్ర ప్రజలకి న్యాయం చేస్తున్నారు మీ విలువైన ఓటుతో మీకు అందే పథకం ఏ ప్రభుత్వం అన్నా అందుతుంది మీ ఇంటికి వచ్చే పెన్షన్ ఏ ప్రభుత్వం వచ్చినా ఇస్తుంది మీ వాలంటీర్లకి ఏ ప్రభుత్వం మట్టి కొట్టదు మీ అందరినీ గౌరవంగా చూసుకుంటుంది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే మీరే మీ ఉద్యోగాలు వదిలేసి నూతన ఉద్యోగాలు వెళ్ళిపోతారు లేదు అక్కడ ఉద్యోగాలు రాకపోతే మీరు వాలంటీర్ ఉద్యోగమే చేయండి మీ ఉద్యోగ భృతి పెంచుతూ మీ ఉద్యోగానికి ఒక సెక్యూరిటీ ఇస్తుంది వచ్చే ప్రభుత్వం ఇలాగ ఎన్ని సంవత్సరాలు ఐదు వేలు ఐదు వేలతో సేవ అంటారు సేవ చేయడానికి ఏమన్నా పుట్టారా సేవ చేస్తానన్న ఎమ్మెల్యే మాత్రం లక్షలు జీతాలు తీసుకుంటూ క్యాన్వాయ్ కారులో పోతుంటే మీరేం పాపం డిగ్రీ చదువుకొని సేవ చేయడానికి వచ్చారా మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తారు అదే రకంగా మీ ఉద్యోగానికే కాకుండా జాబ్ క్యాలెండర్ లాంటి రిలీజ్ అయితే ప్రతి జనవరి అన్నారు చూడండి అలాగ ప్రభుత్వం వచ్చాక చాలా జాబ్ కెళ్ళి మీరే ఈ ఉద్యోగాలు వదిలేసి మంచి ఉద్యోగాలకు వెళ్ళిపోతారు రాలేని పక్షంలో వీటిలోనే సెక్యూరిటీగా చేసుకోండి మీకు మీకు ఒక గౌరవాన్ని కల్పిస్తాం ఇప్పుడు ఇప్పుడు రంగవల్లి గారి కేసు వేస్తే మా కోర్టు ఏమడిగింది మీ అపాయింట్మెంట్ ఆర్డర్ అడిగింది సెక్యూరిటీ లేని అపాయింట్మెంట్ ఆర్డర్ చల్లదు కాబట్టి కోర్టులో అప్పీల్ చేసుకోలేకపోయారు సో మీ ఉద్యోగానికి భద్రత మీ శాలరీ పెంపు మీకు మంచి జాబ్ కెళ్ళని రిలీజ్ చేసి మీకు ఒక గౌరవప్రదమైన ఉద్యోగాన్ని కల్పిస్తాం ఇలా సేవ కాదు సేవ చేయాల్సినోడు చేయాలి మీరు యువత మీరు యువత మీరు బ్రతకాలి బ్రతికించాలి రాష్ట్రాన్ని వెన్నుముకలా నిలబడాలి ముఖ్యంగా చూస్తే కనుక రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారిన పిఠాపురం సీటు అక్కడ పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారని తెలియగానే వంగా గీత గారు అంటే అక్కడ కన్సెంట్ వైసీపీ తరపు నుంచి అభ్యర్థిగా ఉన్న వంగా గీత గారు చేసిన కామెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అంటూ ఛాలెంజ్ ఎలా చూడాలంటారు సరే ఓటుకి లక్ష రూపాయలు ఇచ్చినా గెలిచేది పవన్ కళ్యాణ్ గారు ఆయన సేవా దృక్పథం ఆయన ఓర్పు ఓదార్పు వీటన్నిటికంటే మించి ఆయన త్యాగకుడాన్ని గౌరవించి గుర్తించినటువంటి టీడీపీ ప్రభుత్వం వర్మగారు సైతం మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చి అన్నా గెలుపుకు నేను నిలబడతాను చంద్రబాబు గారికి మాటిచ్చాను బంగారు పళ్ళంలో భారీ మెజారిటీ అందిస్తాను పిఠాపురం నడిబొడ్డులో నువ్వు నుంచొని నీ నామినేషన్కి ఎంతమంది వస్తారో వారందరూ నీకు ఓటేస్తారు సో ఈ గట్టి హామీలు ఇవ్వడమే కాదండి పిఠాపురం వాస్తవ్యులు అంటున్నారు ప్రచార రథం కాదండి దేవుడు రథం పోతూ పోతూ పిఠాపురంలో ఆగిపోయింది ఆ దేవుడు మా ఊరు వస్తున్నాడంట అంటూ పిఠాపురం వాస్తవ్యులు కాపు కమ్యూనిటీ వారు ఈరోజు శ్రీపాద వల్లభుడే పిఠాపురంలో ఫేమస్ అంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు కాబట్టి పిఠాపురం ఇంకొకసారి మళ్ళీ ఫేమస్ అంటే రెండు ఫేమస్ ఐటమ్స్ అనమాట ఒకటి శ్రీపాద వల్లభుడు ఒకటి మా పవన్ కళ్యాణ్ గారు ఈ రెండు కలిసి పిఠాపురాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తుందండి అదే రకంగా వంగా గీత గారు ఎవరు అంటే మేము వేసినటువంటి సైబరాబాదులో మొక్కేనండి అంటే మొక్క అంటే మీకు అర్థమై ఉండాలేమో బహుశా సైబ్రాబాద్లో మొక్క అంటే మా రజనీ గారు ఇక్కడ వేసిన మొక్క అని చెప్పి వెళ్ళి అక్కడ మహావృక్షంగా వెళుతురనిస్తుంది సో అటువంటి పరిస్థితుల్లో మా ప్ర అంటే ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు ఆవిడకి సీట్ ఇస్తే ఆవిడ చెప్పిన మాట కొండదల కుటుంబానికి నేను విధేయతగా ఉంటాను నన్ను నమ్మండి అన్నా అంటూ సీటు తీసుకొని గెలిచి ఈరోజు పక్క పార్టీలోకి వెళ్ళి అక్కడ ఎంపీగా గెలిచి ఏదో తన ప్రావీణ్యత తను చూసుకుంది కానీ ఎవరి కూడా ఒక సైనికురాలు ఒక పార్టీలో ఒక సైనికురాలు ఈరోజు రాజే వచ్చి అక్కడ పోటీ చేస్తుంటే సైనికుడు గెలుస్తాడా రాజు గెలుస్తాడా అంటే యుద్ధం యుద్ధం జరుగుతుంది చూడండి మీరే చూడండి ఈరోజు ఒక ఆడబిడ్డని ఓడించామన్న అవమానం కాదు ఈరోజు ఓడిపోవడానికి సిద్ధపడే వచ్చిన ఆడబిడ్డ గమనించండి వీటన్నిటికంటే మించి అన్నయ్యకి జరిగిన అవమానానికి అన్నయ్య దశాబ్ద కాలం నుంచి పడుతున్న కష్టానికి మెయిన్ రుణం తీర్చుకుంటాం అంటున్న పిఠాపురం వాస్తవి మేమందరం కూడా ప్రచారానికి వస్తామండి అన్నయ్యని భారీ మెజారిటీతో గెలిపిస్తాం అక్కడ నుంచి ప్రమాణ స్వీకారం చేస్తాడు ఆ ఊరి వారికి అందుబాటులో ఉంటారు